హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజైతే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో ఇంకైతే పొద్దున లేచి ఇంకా ఇంటి ముందంతా కూడా చెత్తలోటు చేసుకొని ఇంకా ఇక్కడ ముగ్గు అయితే పెడుతూ ఉన్నానండి. అలాగే ఇంకొక good news కూడా మీకు నేను షేర్ చేసుకోవాలి. అదేంటని చెప్పేసి మీరు వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. నేను వీడియో మధ్యలో ఎక్కడైనా చెప్తాను. సో ఏంటి ఆ good news అని చెప్పేసి. ఇంకా మన 20K subscriber గురించి అయితే కాదు, కానీ ఇంకొక good news అనమాట. సో అది మీతో నేను షేర్ చేసుకోవాలి. సో ఇంకైతే ఇక్కడ మామూలుగానే ఒక చిన్న ముగ్గు అయితే పెట్టేస్తూ ఉన్నాను. మామూలుగా కల్యాపు చల్లినప్పుడు మాత్రమే ఫ్రైడే, ట్యూస్డే కానీ ఫెస్టివల్స్ టైంలో ఏదో నాకు వచ్చిన ఒక పెద్ద పెద్ద ముగ్గులు అట్లా ట్రై చేస్తూ ఉంటాను. ఇంతకుముందు చాలా మంచిగా వేసేదాన్ని ముగ్గులైతే. పెళ్ళైన కొత్తలో కానీ బాగా నేర్చుకుని ఉన్నాను అనమాట. ఫెస్టివల్ వస్తుందంటే ఒక వారం ముందు నుంచి నేను మొబైల్స్లో కానీ లేకపోతే మనకి క్యాలెండర్స్లో బ్యాక్ సైడ్ వస్తాయి కదా ముగ్గులు, అవన్నీ కూడా అట్లా చూసి పేపర్లో వేసి ప్రాక్టీస్ చేసి మరీ వాటిని వేసేవాళ్ళము. కాకపోతే అసలు ఏమైందో తెలియదండి. అంటే పలమనేరుకి ఫ్యామిలీ వచ్చిన తర్వాత నాకు ఇంత పెద్ద ప్లేస్ ఏం దొరకట్లేదండి. ఏ ఇంటికి వెళ్ళినా కూడా కొంచెం ప్లేసే ఉంటుందన్నమాట. సో అట్లా జస్ట్ ఇంటి ముందు తుడిచేసుకుని ఒక చిన్న ముగ్గు కర్ర వేసి వేసి అలవాటు అయిపోయి ఉన్న ముగ్గులు అంటే వచ్చినవి కూడా మర్చిపోయాను అనమాట నేనైతే. సో అట్లా ఇంకా ఏదో ఒకటి చిన్న చిన్న వేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి సరుకులు అయితే అయిపోయినాయి. ఇంకా సరుకులు తీసుకొచ్చారనమాట. సో వాటినైతే ఇంకా మా అమ్మాయి అయితే ఎత్తి పెడతాను నేను, అన్నీ కూడా చెప్తాను ఏమేమి ఉన్నాయో అందులో అని చెప్పింది. సో తెలుసుకోవాలి కదండి ఆడపిల్లలు కూడా అన్నీను. కొంతమందికి అయితే పప్పు అంటే పప్పులు ఒక 4-5 రకాల పప్పులు దగ్గర పెడితే ఏదేదో కూడా తెలియకుండా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను అవన్నీ కూడా అలవాటు చేద్దాము నేర్చుకొని ఆడపిల్లలు కదా అని చెప్పేసి అక్కడ అడుగుతూ ఉన్నాను ఏమేమని చెప్పేసి. సో ఇంకైతే మనకి పలమనేరులోనే పెద్ద సూపర్ మార్కెట్ అయితే ఉంది. మనకి అందులో ఆల్ ఐటమ్స్ దొరుకుతాయి అన్నమాట. వంటకు సంబంధించి కానీ కిచెన్కి సంబంధించి ఇంకా అన్నీ కూడా ఉంటాయి అందులో అయితే. సో ఇంకా ఏం కొనాలన్నా మెయిన్గా నేనైతే అక్కడికే వెళ్ళిపోతాను అనమాట. జనతా బజార్ అంటారు దాన్ని పలమనేరులో అందరూ కూడా. సో అక్కడనే తీసుకొచ్చేసాం సరుకులు కూడాను. అత్యవసరానికి ఏమేమి కావాలో అవి మాత్రం అనమాట. అయిపోయినవి అయిపోయినవి తెచ్చుకుంటూ ఉన్నాం అనమాట ప్రస్తుతానికైతే. ఇంకా అట్లా అన్నీ కూడా తీసుకొచ్చారు. వాటన్నిటిని ఇంకా మా అమ్మాయి అయితే ఓపెన్ చేసి పెట్టేసింది. సో ఇంకా ఈరోజు ఎనర్జీగా ఉందన్నమాట, అందుకే మంచి ఊపులో వీడియో అయితే తీస్తూ ఉందన్నమాట తను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఏమేమి తీసుకొచ్చారని చూపిస్తున్నాను. సో ఇంక ఇక్కడ వచ్చేసరికి స్నాక్స్ అని చెప్పి ఇంకా ఇవి తీసుకొచ్చారు. మామూలుగా ఇంట్లో ఏంటంటే డ్రై ఫ్రూట్స్ అనేది అవి కానీ లేకపోతే ఇలాంటివి కానీ తీసుకొస్తూ ఉంటారనమాట. ఇవి చక్కీ లేదో అంటారు కదా, బెల్లం నువ్వులతో అలాగే శనగ్గింజలు బెల్లంతో అట్లా చేసి ఉంటారు. ఇంకా ఈసారి ఏదో బాదం గింజలు పెట్టి కొత్తగా చేశారు. సో అవి తీసుకున్నారు. ఇంకా అలాగే ఇంకేదో కొంచెం మిక్చర్ లాగా తీసుకున్నారు. ఇంకా శనగ్గింజలు అవి తీసుకొచ్చారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి సోపులు అనమాట. సంతూర్ సోపులే మేము యూజ్ చేస్తాం. చాలామంది అడుగుతారు కదా మీరు ఏం సోప్ యూజ్ చేస్తారా కానీ, ఇంతకుముందు నేను మైసూర్ శాండల్ యూజ్ చేసేదాన్ని, చాలా బాగుంటుంది మైసూర్ శాండల్. ఈ మధ్య ఎందుకో సంతూర్కి అలవాటు పడిపోయారనమాట ఇంట్లో అందరూ కూడా. ఇంకా పిల్లలు అయితే సంతూర్ కావాలని అడుగుతారు, అందుకని చెప్పేసి ఇంకా అవే తీసుకొచ్చేయమన్నాను. అందరికీ స్పెషల్గా వాడడానికి మనం ఏమంత రిచ్ కాదు కదా, సో అందరికీ ఇంకా ఆ సోపులే అని చెప్పి తెచ్చేసాం. ఇంక ఇక్కడైతే నాకు కావాల్సిన ఆయిల్ అయితే దొరికిందండి ఈరోజు. సో ఈ మామూలుగా స్టాక్ ఎక్కువ ఉండవు అనమాట, చాలా వరకు సేల్ అయిపోతాయి ఇవి సూపర్ మార్కెట్లో. సో ఇంకా ఈరోజు లక్కీగా ఉండేసరికి ఒక రెండు అయితే తీసుకొచ్చుకున్నాము, రైస్ బ్రాండ్ ఆయిల్ ఫ్రీడమ్ది. సో ఇంక ఇట్లా ఇంకా పూజకు సంబంధించి కడ్డీలు, ఇంకా ఇవి కాఫీ పొడి ఇట్లాంటివన్నీ కూడా తీసుకొచ్చారనమాట. గిన్నెలు తోమే సోపులు ఇవన్నీ కూడాను. ఇంకా అవంతా కూడా సర్ది పెట్టేసుకున్నాము. దాని తర్వాత అయితే ఇంక ఇక్కడ పుదీనా పచ్చడి కోసం అయితే రెడీ చేస్తూ ఉన్నానండి. చాలామంది మొన్న రీసెంట్గా నేను పుదీనా పచ్చడి చేశానని చెప్పి పెడితే ప్రాసెస్ చూపించండి ఎలా చేస్తారో మాకు చాలా ఇష్టం అన్నారు. సో ఇంక దానికోసం అని ఆన్ చేశాను. సగం వీడియో షూట్ అయింది, దాని తర్వాత స్టోరేజ్ ఫుల్ అయిపోయి ఆగిపోయింది. నాకు తెలియకుండానే ఆగిపోయిందనమాట, నేను చూసుకోలేదు. ఇక్కడ ట్రైప్యాడ్కి పెట్టేసి నేను నా అంతటి నేను అక్కడ పుదీనా పచ్చడి చేస్తూ ఉన్నాను. అది ఎప్పుడు ఆగిపోయిందో కూడా తెలియదండి, నిజంగా చాలా బాధ అనిపించింది. సో దాని తర్వాత ఇంకా 4-5 వీడియోస్ డిలీట్ చేస్తే కానీ నాకు మళ్ళీ స్టోరేజ్ రాలేదనమాట. ఇది 128 GB స్టోరేజే తీసుకున్న తెలియకుండా అప్పుడు. సో 256 GB అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది, బట్ తెలియక తీసేసుకున్నాం కాబట్టి ఇంకా తప్పదు, దీంతో ఏగాలి. సో ఇంకైతే ఇక్కడ ముందుగా ఆయిల్ వేసేసుకొని ఆయిల్లోకి కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు కూడా వేసుకున్నాను. దాని తర్వాత అయితే ఇంకా ఎండుమిర్చి వేసుకుంటున్నా. సో ఎండుమిర్చి కానీ కొంచెం పచ్చిమిర్చి కానీ యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో నేనైతే ఒక 4 పచ్చిమిర్చి, మిగతావన్నీ కూడా ఎండుమిర్చి వేసుకున్నా. మనకి పుల్ల పుల్లగా కారం కారంగా ఉండాలన్నమాట పచ్చడి అనేది, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సో అందుకోసం అని చెప్పేసి నేను ఎండుమిర్చి కూడా కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. పచ్చిమిర్చి తక్కువగా వేసుకొని ఒక 2-3 వేసుకొని మిగతా అంతా కూడా ఎండుమిర్చి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా అలాగే పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు ఈ రెండు కూడా వేసుకొని అలాగే పల్లీలు కూడా కొంచెం వేసుకొని అయితే వేయించుకోవాలి జీలకర్ర వేసేటప్పుడే. బట్ నేను ఇక్కడ మర్చిపోయాను, నేను మళ్ళీ సపరేట్గా ఆయిల్లో వేయించుకొని వేసుకున్నానండి. మీరు మాత్రము ఫస్ట్ ఆయిల్ వేసేసుకుని అందులో జీలకర్ర వేసిన తర్వాత పచ్చి శనగపప్పు, పల్లీలు, అలాగే ఉద్దిపప్పు ఈ మూడు కూడా కొంచెం కొంచెం అంటే ఒక్కొక్క స్పూన్ అయితే వేసి బాగా వేయించుకొని దాని తర్వాత ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. ఇంకా దాని తర్వాత అయితే ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే వెల్లుల్లి ఈ రెండు కూడా వేసేసుకొని బాగా వేగేదాకా కూడా కలుపుకుంటూ ఉండాలి. ఇంకా అందులోకే మనము అంటే పుదీనా అనేది ఒలిచి పెట్టుకొని ఉంటాం కదా, ఆ పుదీనా కొంచెం కొత్తిమీర కూడా వేసి బాగా వేగాక అందులోకి టొమాటోలు కూడా వేసేసుకోవాలి. ఒక 4 టొమాటోలు కట్ చేసి వేసుకొని అవి కూడా బాగా మగ్గిన తర్వాత అందులోకి అయితే కొంచెం ఉప్పు, కొంచెం చింతపండు వేసేసి బాగా కలిపేసుకొని బాగా చల్లారిన తర్వాత మళ్ళీ మిక్సీ పట్టేసుకొని మళ్ళీ తిరగబాత వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసి కొంచెం ఆవాలు అలాగే కరివేపాకు వేసేసుకొని ఇంకా తిరగబాత వేసేసుకోవడమే, మామూలు చట్నీ ఎట్లా వేసుకుంటామో అట్లా. సో అంతే. ఈసారి ఖచ్చితంగా మీకు ఫుల్గా ఎలా చేయాలో చూపిస్తాను.
ఓకేనా? కొంచెం నోరు తరబడుతూ ఉంటుంది. పొద్దున పొద్దున వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. నైట్ ఇవ్వడానికి టైం లేదు, వర్క్ ఎక్కువ ఉందని చెప్పేసి. సో అందుకే ఏమనుకోకండి. ఇంక ఇక్కడైతే మా పిల్లలు ఇద్దరూ కూడాను విపరీతంగా స్కూల్ నుండి రాగానే ఏదో ఒకటి గొడవలు పడుకుంటూనే ఉంటారనమాట. నాకు పిచ్చ కోపం వస్తుంది, ఇంకా కొట్టాలనిపిస్తుంది. పిల్లలు ఎదుగుతూ ఉన్నారు కదండి, చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఓపిక్గా ఉంటాను, మాటలతోనే చెప్తానమాట వీలైనంత వరకు. వినకపోతే ఇంకా చేసుకోవాల్సి వస్తుంది. బట్ ఆడపిల్లలు కదా, కొడితే బాగుండదని చెప్పేసి నేనైతే ఇంకా వాళ్ళకి ఒక్కొక్క పని పెట్టానమాట. సో వాళ్ళైతే ఇంకా బట్టలన్నీ కూడా మడవండి, మీకు ఇదే పనులు చెప్తేనే మీరు ఇంకా మీ తిక్క కుదరుతుందని చెప్పేసి బట్టలన్నీ కూడా ఒక కుప్పు ఉంటే వేసాను మడచమని చెప్పేసి. ఇంక అట్లా పనులు పెట్టేసామనుకోండి, పిల్లలు అల్లరి చేసేటప్పుడు ఆ పని పైన శ్రద్ధ వచ్చేస్తుంది అనమాట వాళ్ళకి. సైలెంట్గా ఆ పని పైనే ఇంట్రెస్ట్గా చేస్తూ ఉంటారు, గొడవలన్నీ ఆపేసి. ఇంకా చెప్పేస్తానమాట వాళ్ళకి, ఇంకొకసారి గొడవలు పడుకున్నారంటే ఇంకా గిన్నెలు తోమడానికి ఒకరిని, తర్వాత ఇట్లా పనులు పెట్టేస్తాను మీ ఇద్దరికి అని చెప్పి. సో ఇప్పటి వరకు అయితే వాళ్ళకి ఏ పని చెప్పకుండా నా అంతటి నేనే చేసుకుంటూ ఉంటాను. అట్లా ఏదైనా పని చెప్తామన్నప్పుడు కొంచెం భయపడతారు కదా, సో అట్లా కొంచెం తగ్గిస్తారు గొడవలు అని చెప్పేసి అట్లా ఆలోచిస్తూ ఏదో ఒక పని చెప్తూ ఉంటానన్నమాట. ఒక్కొక్కసారి అస్సలు కంట్రోల్ చేయను కాదు, అలాంటప్పుడు కొట్టాలనిపిస్తుంది, అంత కోపం తెప్పించేస్తారండి. ఈ హాఫ్ డే స్కూల్స్ అయినా వచ్చాయి కానీ మధ్యాహ్నం రాగానే ఇంకా టీవీ రిమోట్ కోసం స్టార్ట్ చేస్తారనమాట గొడవలు. సో అట్లుంటాయి. ఇంకా బట్టలన్నీ మడిచి ఎత్తి పెట్టేసిన తర్వాత ఇల్లంతా కూడా తుడిచేసాను. ఇంకా తుడిచేసిన తర్వాత
Hi friends, ఇప్పుడు నైట్ అనమాట, 8:30 అయింది టైము. పొద్దు నుంచి వీడియో ఏం తీయలే, కొంచెమే తీసిన వీడియో. ఈరోజు లైవ్ పెట్టున్నాను అనమాట. 20K subscribers reach అయినందుకు లైవ్ అయితే చాలామంది చూసారు, కొంతమంది మిస్ అయ్యారంట, కామెంట్స్లో పెట్టారండి నాకు. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా లైవ్ పెట్టినప్పుడు మిస్ అవ్వకుండా రండి. అండ్ ఇంకా ఇప్పుడు వచ్చేసరికి డిన్నర్ అవి తిన్నాము. తినేసిన తర్వాత ఇంకా పిల్లలకైతే ఒక 1 వీక్గా పాలు అవి ఇస్తూ ఉన్నా. సో దానికోసం పాలు అయితే వేడి చేస్తూ ఉన్నా. కొంచెం అలవాటు చేద్దాము, వీక్గా ఉన్నారు కదా, పెద్దమ్మాయి అయితే మరీ వీక్గా ఉంది, అందుకని చెప్పేసి పాలు అయితే అలవాటు చేస్తున్నాను అనమాట నైట్ టైంలో. సో అందుకే పాలు కాస్తూ ఉన్నా. ఇంకా అది అయిపోగానే కిచెన్లో చూడండి ఎలా ఉందో, ఇంకా అదంతా కూడా కడగాలన్నమాట.
నేను కడతా.
సో ఇంక ఇక్కడ బాదాంలంతా నానబెట్టి పెట్టేస్తాను.
సో ఇంకా అయితే ఇక్కడ నైట్ అనమాట ఇది. ఇంకా రాత్రులు అంతా తినేసిన తర్వాత అయితే ఇంకా గిన్నెలన్నీ తోమి పెట్టేదానికంటే ముందు పిల్లలకి కావాల్సిన బాదాం అన్నీ కూడా మార్నింగ్కి ఇట్లా నానబెట్టేసుకుంటాను. దాని తర్వాత ఇంకా పాలు అనేది ఖచ్చితంగా ఫుడ్ తక్కువ తిన్నా పర్లేదు, పాలు మాత్రం ఖచ్చితంగా తాగాలని చెప్పి ఒక కండిషన్ పెట్టానమాట ఇంట్లో. సో అందుకని చెప్పేసి నైట్ ఒక 8:30కి తినేస్తాం కదా, ఒక 9:30 లోపల అట్లా పాలు ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ పాలు వేడి చేసి అయితే ఇచ్చేస్తారనమాట. తాగేసి వెళ్ళి పడుకునేస్తారు వాళ్ళు. అండ్ మెయిన్గా నైట్లో పిల్లలకి పాలు ఇవ్వడం వల్ల నిద్ర కూడా బాగా పడుతుంది, అండ్ వాళ్ళకి కొంచెం కాల్షియం కూడా ఉంటుంది కదా, సో అట్లా హెల్తీగా ఉంటారని చెప్పేసి ఇంకా ఇవైతే ట్రై చేస్తూ ఉన్నా. ఊరికే బయట ఫుడ్స్ పెట్టడమో లేకపోతే ఇంకా కొంచెం వీక్గా ఉన్నారని ఏదో ఒకటి పెట్టేసి లావ్ అయిపోతే ఇబ్బంది కదా ఆడపిల్లలు కాబట్టి.
లావ్ అవ్వకపోయినా పర్లేదు, శక్తి ఉండాలన్నమాట బాడీలో. సో దానికోసమైనా మనం కేర్ తీసుకోవాలని చెప్పి అయితే ఇంకా హాస్పిటల్స్ కూడా ఈ మధ్య తిరుగుతూనే ఉన్నాం కదండి, మీ అందరికీ కూడా తెలుసు. సో అట్లయితే ఇంకా పిల్లలకైతే పాలు వేడి చేసి ఇస్తూ ఉన్నాను. సో ఇంకా తాగేసిన తర్వాత ఇంకా గిన్నెలన్నీ కడిగి పెట్టాలి. ఇంకా స్టవ్ తుడిచేసి వెళ్ళి పడుకోవాలన్నమాట. మళ్ళీ పొద్దున్నకి తొందరగా చేయాలి కాబట్టి ఇవన్నీ అలానే ఉన్నాయనుకోండి పెండింగ్, ఈ పనులన్నీ చేసుకుంటూ లేట్ అయిపోతుంది. ఎంత తొందరగా లేచినా అన్ని పనులు ఉంటాయి కాబట్టి లేట్ అయిపోతుంది అనమాట. అందుకే ముందు రోజు నైటే చేసేసుకుంటాను. ఇంకా ఈ పనులు అవ్వగానే బయట కూడా కల్లాపి చల్లి ముగ్గులు పెట్టుకోవాలి. సో ఇదన్నమాట. ఇంకా మీకు అందరికీ కూడా ఒక good news అయితే చెప్తానన్నాను కదండి. అదేంటంటే సో మనకి ఇంటర్వ్యూస్కి అయితే పిలిచారనమాట. ఒక 2 ఇంటర్వ్యూకి, అంటే 2 ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూకి పిలిచారనమాట హైదరాబాద్ నుంచి కాల్ చేసి. కాకపోతే ఏంటంటే మనకి హైదరాబాద్కి చాలా దూరం ఉంటుంది. ప్లస్ వెళ్ళాలన్నా కూడా అంటే నాకెందుకో ఇష్టం లేదనమాట. అంటే ఇన్స్టాగ్రామ్ ద్వారా నాకు కాల్స్ వచ్చాయి కాబట్టి అంటే ఇంట్రెస్ట్ లేదనమాట. నేను యూట్యూబ్ ద్వారా వచ్చే సక్సెస్ తోటి యూట్యూబ్ ద్వారా వచ్చే ఇంటర్వ్యూస్కి నేను వెళ్ళాలనుకుంటున్నాను. కానీ ఇన్స్టాగ్రామ్ ద్వారా అనేది నాకు పెద్దగా అంత ఇది లేదనమాట. సో అందుకనేసి నేను వద్దని చెప్పేశాను. కాకపోతే వాళ్ళు చాలా టైమ్స్ అయితే కాల్ చేస్తూనే ఉన్నారనమాట. అది కూడా ఫేమస్ ఛానల్స్ వాళ్ళు, మనకి చాలా ఇంటర్వ్యూస్ కూడా మనం చూస్తూ ఉంటాం వాళ్ళవి. సో అట్లా ఒక లేడీ అలాగే ఒక జెంట్స్ వాళ్ళ ఒక అన్న వాళ్ళు అలాగే ఒక సిస్టర్ వాళ్ళు అయితే కాల్ చేసి పిలిచారనమాట. ఆ ఛానల్స్ కూడా చాలా పాపులారిటీ ఉన్నవి. బట్ ఎందుకో నాకు వద్దనిపించింది. వెళ్ళొచ్చు, వెళ్ళి కూడా మనం ఇంటర్వ్యూస్ ఇవ్వచ్చు. బట్ నాకేంటంటే యూట్యూబ్ ద్వారా వస్తే వెళ్దామనే ఒక ఆశ అనమాట. సో అట్లా ఇంకా వద్దని చెప్పి క్యాన్సిల్ చేసేసుకున్నానండి. అదే అనమాట good news. మనం మన ఛానల్ని చూసి, అంటే మన ఐడిని చూసి అంత పెద్ద ఛానల్స్ వాళ్ళు కాల్ చేసి ఇంటర్వ్యూ తీసుకుంటాము, మీరు రాగలరా అని చెప్పి అడగడమే నాకు ఒక పెద్ద గిఫ్ట్ అని నేను ఫీల్ అవుతాను, పెద్ద good news అనుకుంటాను. నా వీడియోస్ అక్కడి వరకు వెళ్ళడం, వాళ్ళు చూడడం, వాళ్ళు ఇంటర్వ్యూస్కి పిలవడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. యాక్చువల్లీ నాకు ఈ కాల్ వచ్చి కూడా దాదాపు ఒక 2-3 మంత్స్ పైనే అవుతుందండి. 2-3 మంత్స్ పైనుంచినే నన్ను అసలు రెగ్యులర్గా మెసేజ్లు కూడా పెడుతూ ఉంటారనమాట. వాళ్ళు కాల్స్ కూడా చేస్తూ ఉంటారు, రండి రండి అని చెప్పి. బట్ నేను ఏదో ఒకటి చెప్పి అట్లా తప్పించుకుంటూ ఉన్నాను. సో ఇన్స్టాగ్రామ్లో లాగే యూట్యూబ్లో కూడా ఒక మంచి ఫేమ్ వస్తే అప్పుడు వెళ్ళొచ్చు అనే ఒక ఇదన్నమాట నాకు. సో చూద్దాం భగవంతుడి దయ ఏం జరుగుతుందో. సో అది good news అనిపించింది నాకైతే, అది good news. ఎందుకంటే నేను ఒక సాదా సీదా ఒక హౌస్ వైఫ్ని, నేను ఇంట్లో 4 గోడల మధ్య ఉంటూ వీడియోస్ చేసుకునే నన్ను అంతవరకు నా వీడియోస్ వెళ్ళడం, అక్కడి నుంచి చూసి నన్ను కాల్ చేసి ఇంటర్వ్యూస్కి పిలవడం అనేది నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ ఇంకా ఈ రీసెంట్ టైమ్స్లో కూడా నాకు ఇన్స్టాగ్రామ్ ద్వారా చాలా ప్లాట్ఫామ్స్ నుంచి కూడా కాల్స్ వచ్చాయి. బట్ అవేవి కూడా జరగవన్నమాట నా లైఫ్లో. ఎందుకంటే ఇంట్లో ఇంతవరకే ఒక లిమిట్ అనేది ఉంటుంది కదా. సో ఆ లిమిట్ దాటి చేయకూడదు అనేది మా ఇంట్లో వాళ్ళ కండిషన్ అనమాట. చాలామంది నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు కూడా ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ మీ హస్బెండ్ నిన్ను గాలికి వదిలేశాడు, నిన్ను ఇష్టంగా అంటే నీ ఇష్టానికి వదిలేశాడు, నువ్వు అందుకే ఇట్లా చేస్తున్నావు, వీడియోస్ చేస్తున్నావు, డ్యాన్సులు వేస్తున్నావు అని ఏదేదో బ్యాడ్గా అంటారు కదా. అంటే అందరూ కాదులేండి, కొంతమంది మనసు ఒప్పని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు. సో అదేంటంటే వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే మా హస్బెండ్ మాట కాదని నేను గీత కూడా దాటను. అది అందరికీ తెలియదు. మేబీ మా పర్సనాలిటీలు మా ఫేసెస్ చూస్తే అట్లా అనిపించదేమో, మా ఇంట్లో నేనే డామినేటింగ్గా ఉంటానేమో అని మీకు అనిపించవచ్చు. కాకపోతే మా హస్బెండ్ మాట కాదని నేను ఏది జవదాటనండి. ఆయన చెప్తేనే నేను ఈ ప్లాట్ఫామ్లోకి వచ్చాను, ఆయన ఇష్టపూర్వకంగానే చేస్తున్నాను. కాకపోతే ఇట్లాంటి ఇంటర్వ్యూస్కి వెళ్ళాలన్నా లేకపోతే ఇంకేదైనా షూటింగ్స్కి అలాంటి ఆఫర్స్ వచ్చినప్పుడు వెళ్ళాలన్నా ఆయన పర్మిషన్ నాకు ఖచ్చితంగా ఉండాలి. సో ఆయన చెప్తేనే నేను చేస్తానన్నమాట. ఆయనకి ఇష్టం లేనప్పుడు నేను అస్సలు దాని గురించి ఇంక 1% కూడా ఆలోచించను. సో అట్లా ఇంటర్వ్యూస్కి అయితే ఇప్పుడు అవసరం లేదని మాత్రం చెప్పారు, దానికి వేరే టైం ఉంది, ఇప్పుడు కాదన్నారు. బట్ ఇంకా వేరే వేరే ఛాన్సెస్ వచ్చాయని చెప్పాను కదా. ప్లాట్ఫామ్ అనేది సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో మంచి చెడు రెండు ఉంటాయి, నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను మీకు. సో మనము మంచి దారిని ఎన్నుకోవాలి, చెడు దారిని అస్సలు ఆ వైపే చూడకూడదు అనేది నా ఆలోచన అనమాట. సో అట్లయితే ఇంకా రీసెంట్ టైమ్స్లో ఒక సీరియల్స్ నుండి అది ఫేమస్ సీరియల్ అనమాట, అది నేను చెప్పను. ఆ సీరియల్లో కూడా ఆఫర్స్ వచ్చాయని చెప్పి కాల్ చేశారు. సో మీకు ఒక క్యారెక్టర్ ఇస్తామని. బట్ ఎందుకో మనం ఉన్నది పలమనేరులో, మనం ఇక్కడెక్కడో ఉంటాం, అక్కడెక్కడికో వెళ్ళాలి, షూటింగ్స్ అని, ఫ్యామిలీని వదిలేళ్ళాలి, డిస్టర్బెన్సెస్ అనమాట. చాలా ఇరిటేషన్ వస్తుంది, ఫ్యామిలీ వైజ్ చాలా డిస్టర్బ్ అవుతారు. సో ఇలాగే నా ఫ్యామిలీతో హ్యాపీగా లైఫ్ని లీడ్ చేసుకుంటూ నాకు ఈ యూట్యూబ్, ఈ ఇన్స్టాగ్రామ్ ఇలా చేసుకుంటూ ఉండాలని ఉందే తప్పించి వేరే వేరే ఇంట్రెస్ట్ ఏం లేవు. బట్ ఇంటర్వ్యూకి అయితే ఖచ్చితంగా వెళ్తాను. ఒక ఇంటర్వ్యూ అయితే నేను ఇవ్వాలి, కొన్ని విషయాల గురించి చాలా క్లారిటీ కూడా చెయ్యాలి. బట్ అది ఇప్పుడు కాదు, టైం వచ్చినప్పుడు చెప్తాను, ఓకేనా? సో అది
బయట వెళ్ళి కల్లాపు చల్లి ముగ్గులు పెట్టేసి వచ్చే లోపల మా అమ్మాయి గిన్నెలన్నీ తోమేసింది అండ్ షింక్ కూడా కడిగేసింది. షింక్ నేను కడగనుమా, గిన్నెలు మాత్రం తోముతానని చెప్పింది. సరేలే నాన్న నువ్వు గిన్నెలు తోము అంటే నేను చెప్పలేదు, తనే చేస్తాననింది అనమాట. ఇంకా తను గిన్నెలు తోముతానంటే సరే అని చెప్పేసి నేను పోయి బయటంతా కల్లాపు చల్లి ముగ్గు పెట్టేసి వచ్చిన. రేపు పొద్దున 5 గంటలకు లేచి చల్లుకుందాం అనుకున్నాను, వర్షం పడేలాగుందని. కాకపోతే పొద్దునకి లేవడం కష్టమైపోతుంది అండ్ లేచిన ఇంట్లోనే సరిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ టైం waste అయిపోతుంది బయట అని చెప్పేసి ఇప్పుడు చల్లేసి మా ఆయన కూర్చొని అక్కడ మాట్లాడుతూ ఉంటే నేనైతే కల్లాపు చల్లి ముగ్గులు పెట్టేసి వచ్చేసాను. అండ్ ఇంకా జస్ట్ ఇంకా ఇల్లు మాత్రం తుడుచుకోవాలన్నమాట రేపు. అండ్ మా అమ్మాయి నీట్గా కడిగింది.
సో అది ఇంకా కిచెన్ అంతా క్లీన్ అయిపోయింది చూసారు కదా. సో డ్రై ఫ్రూట్స్ అంటే బాదాం కూడా నానబెట్టేసాను రేపటికి. సో ఇదండి ఈరోజు బ్లాగ్ అయితే. హోప్ మీకు ఈ బ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నాకైతే చెమటలు పట్టేస్తూ ఉంది. బయటంతా పని కల్లాపి చల్లాను, అలాగే ఇంటి ముందంతా మాప్ పెట్టి కొంచెం తులసి కోట దగ్గర అంతా కూడా నీళ్ళు చల్లేసి తుడిచేసి ముగ్గన్ని పెట్టేసి వచ్చాను. బాగా చెమట పట్టేసింది. సో ఓకే అండి, రేపటి బ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.